U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
బాబా గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా సమయం సరిపోదండి. అంత చక్కగా ఉంటాయి. ఆయన లీలలు కూడా అలాగే ఉంటాయి. ఆహ్, మీరన్నట్టుగా ఆయన పాటలు కూడా, ఆయన సినిమాలో వచ్చిన సినిమాల్లో వచ్చినటువంటి పాటలు కూడా చాలా ప్రాచుర్యం పొందాయి. చాలా అంటే చాలా అందరికీ ఇష్టమైన పాటలు అనుకోవచ్చు.
అవును.
మనం చూసినంత వరకు ఆయన తత్వాన్ని సినిమాల్లో కానివ్వండి, సీరియల్లో కానివ్వండి, ఇలా రకరకాలుగా చూసిన దాన్ని బట్టి పిల్లలతో ఎక్కువగా గడపడం, గోలీలాట ఆడటం, ఆహ్, చేసే చిలిపి చేష్టలుగా చేయటం, పరిగెత్తడం వాళ్ళతో పాటు.
అవును.
అలా ఎందుకు అలా ఆయన ఆ తత్వం ఎందుకు అలా చెప్పబడింది? దానివల్ల ప్రపంచానికి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు పిల్లలతో ఆడే ఆటల వలన మీరు చెప్పండి.
అంటే బాబా గారు నేను ఆనంద స్వరూపుణ్ణి అని అన్నారు. అంటే ఆనందమే ఆయన స్వరూపం.
హ్మ్.
అసలు ఆనందం, నిజమైన ఆనందం ఎవరు అనుభవిస్తారు? చిన్నపిల్లలే అనుభవిస్తారు.
చిన్న పిల్లలు. ఓకే.
పసితత్వము, ఋషితత్వము, ఆనందతత్వము అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఋషులు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, పసిపిల్ల వాళ్ళు ఆనందంగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఆడుతూ ఆడుతూ ప్రపంచాన్ని మర్చిపోతారు.
హ్మ్.
తూనీగులతో ఆడతారు, ఆట స్థలాల్లో ఆడుతూ ఉంటారు, ఎంతో నిజమైన ఆనందాన్ని పొందుతారు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళ కుల మతాలు భేద ఇవన్నీ ఏముండవు. పసిపిల్లలకి అవి ఏవి తెలియవు.
హ్మ్.
అలా అంటే పసిపిల్లల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే నిష్కల్మషంగా ఉంటుంది.
హ్మ్.
ఆనందమే అసలు జీవితం అంటేనే ఆనందము అని బాబా నేను ఆనంద స్వరూపుణ్ణి అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ పల్లె పసిపిల్లలతో అలా అలా ఆడుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఆడటం అంటే దత్త సంప్రదాయంలో అక్కలకోట మహారాజు కూడా పసిపిల్లలతో గోళీలు ఆడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పసిపిల్లలతో ఎప్పుడు గోళీలు ఆడుకోవడం అంటే ఏంటి, సమర్థ గురువు ఆయన అక్కలకోట మహారాజు ఆయన సమర్థ గురువు.
హ్మ్. హ్మ్.
ఆయన పసిపిల్లలతో గోళీలు ఆడుకుంటుంటే ఆయన ఆనందంగా ఉంటాడు, అందరూ అందరు పిల్లలు కూడా ఆనందంగా కేరింతలు కొడుతూ ఉంటారు.
హ్మ్.
అట్లా బాబా షిరిడీలో కూడా పసిపిల్లలతో ఎక్కువ ఆడుతూ ఉంటారు.
హ్మ్.
అంతేకాకుండా ఆయన ఇప్పుడు బయజాబాయి ఇంటికి వెళ్ళినప్పుడు తాత్యా కోతి వచ్చి భుజాల మీద ఎక్కుతాడు.
హ్మ్. హ్మ్.
బాబా భుజాల మీద మామా మామ అంటూ భుజాల పైన ఎత్తుకుంటాడు.
హ్మ్.
ఏ భుజాల మీద అంత జగద్గురువు అని ఈమెకు తెలుసు, కానీ అతను తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
కానీ అమ్మ ఎక్కనివ్వు అని చెప్పేసి అంత అంటే ఆ ఒక పసి హృదయము ఋషి హృదయం ఒకటే అన్నట్టుగా బాబా అలా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా చాలా సందర్భాల్లో చిలిపి చేష్టలు కూడా చేస్తూ ఉంటాడు బాబా.
అవును.
అది బాబా సచ్చరిత్రలో కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకసారి శ్యామాను గిల్లుతాడు.
హ్మ్.
శ్యామాను గిల్లితే ఏంది బాబా నన్ను ఇలా గిల్లుతావు అంటాడు.
హ్మ్.
బాబా బాబా అంటాడు అప్పుడు, అరే నీకు నాకు డెబ్బై రెండు సమ జన్మల సంబంధం ఉందిరా.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు మనం ఆడుకునేటువంటి వాళ్ళము, పాడుకునేటువంటి వాళ్ళము, చిలిపిగా ఉండేటువంటి వాళ్ళము అంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఆ గురువు యొక్క అంటే గురువుకు గత జన్మలు తెలుసు, భవిష్యత్ జ మన యొక్క జన్మలు తెలుసు, అతను తెలుసు, మనకు తెలియదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అందువల్ల నిష్కల్మషమైన హృదయము, మీరు అన్నట్టు పాటలు అన్నప్పుడు పాటల్లో కూడా చాలా పాటల్లోన అదే రాశారు.
హ్మ్.
అంటే పసి హృదయం ఉన్నటువంటి దేవునిగా గురువుగా అభివర్ణించారు.
హ్మ్.
అదేవిధంగా భిక్షమెత్తి ప్రాణ భిక్ష పెట్టిన వ్యక్తిగా ఆహ్, నారాయణ రెడ్డి గారు అంటారు ఒక పాటలో.
హ్మ్.
భిక్షమెత్తి ప్రాణ భిక్ష పెట్టి.
హ్మ్.
అంటే ప్రాణాన్నే భిక్షగా పెట్టాడు. అంతటి గొప్ప గురువు.
హ్మ్.
భిక్షమెత్తారు. బైజాబాయి ఇంట్లో భిక్షమెత్తాడు. మరి ఆమె కొడుకు చనిపోతే ఆ ముసలి తల్లి ఎంత శోకిస్తుంది? పుత్ర శోకాన్ని భరించలేదు కదా!
అవును.
అందువల్ల ఏం చేశాడు? ఒక్క తన యొక్క జీవితాన్ని బిక్ ప్రాణాన్ని భిక్షగా పెట్టాడు.
హ్మ్.
బాబా అన్నారండి. బాబా సొత్తు బాబా చెప్పినటువంటి మాటలు నా నా భక్తులను హ్మ్, నేను రక్షిస్తానని అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఎలా క్రియేట్ చేస్తాను? నా భక్తులను ఎప్పుడు పతనం కానివ్వను అన్నాడు.
హ్మ్.
నేనుండగా భయమేలా అంటాడు.
హ్మ్.
ఆ ఏకాదశి సూత్రాల్లో గాని అక్కడక్కడ చెప్పినటువంటి విషయాలు వింటే చాలా ఆశ్చర్యమేస్తుంది. నేను ఎంతగా ప్రేమిస్తానంటే ధూమలతో అంటాడు, రా తమ్ముడు రా, నేనే గనక రేయంతా నీ గురించి ఆలోచించాను. అంటే ఒక గురువు ఒక భక్తుని గురించి రేయంత ఆలోచించాడంటే రేయంత ఎవరు ఆలోచిస్తారండి?
హ్మ్.
ఒక పసిపాప అంటే జ్వరం వస్తే తల్లి రాత్రి నిద్రపోదు.
హ్మ్. అవును.
పసిపాప అంటే రేయంతా తన యొక్క కొడుకు గురించి ఆలోచిస్తుంది, కూతురు గురించి ఆలోచిస్తుంది, నిద్రపోదు తల్లి.
హ్మ్.
తల్లికి ఎందుకు నిద్రపోదు అంటే అంత ప్రేమ పిల్లల మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బాబాకు కూడా అంతటి ప్రేమ తన యొక్క భక్తుల మీద ఉంటుంది.
హ్మ్.
అసలు దోమల వచ్చినప్పుడు రా తమ్ముడు రా, రేయంతా నీ గురించి ఆలోచించాను, నేనే గనక నిన్ను రక్షించకపోయి ఉంటే నీవేమైపోయేవాడివో దేవుడికే ఎరుక అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే అంత ప్రేమ తత్వము ఉన్నటువంటి గురువు జగద్గురు. అందుకే మీరు చూడండి, ఏ ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ భక్తుని కదిలించినా, ఏ భక్తురాలను కదిలించినా అసలు వాళ్ళ యొక్క అనుభవాలే చెప్తారు.
అవును.
ఇద్దరు సాయి భక్తులు, ఒక సామెత ఉందండి ఇటీవల కాలంలో, ఇద్దరు సాయి భక్తులు కలిస్తే ఒకరికొకరు చెప్పుకోవడానికి ఆతృత పడతారు, అనుభూతిస్తారు, ఇద్దరు పరవశించిపోతారు, పిచ్చోళ్ళు అయిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అంత అనుభవాలు వాళ్ళు అనుభవించిన తర్వాత మీ తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే, తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే ఎలా ఎక్స్ ఎక్స్ప్రెస్ చేయగలరు?
హ్మ్. ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు?
ఆ జ్ఞాపకాలన్నీ వస్తాయి.
అవును. హ్మ్.
చిన్ననాటి నుంచి తల్లి ఏ విధంగా మనల్ని పెంచి పోషిస్తుందో, ఎన్ని కష్టాలు పడుతుందో, మన కోసం ఎలా తపిస్తుందో అవన్నీ మనకు తెలుసు, వేరే వాళ్ళకి తెలియవు కదా.
హ్మ్. హ్మ్.
అనుభవించినటువంటి పిల్లలకే తల్లి ప్రేమ గురించి తెలుసు.
హ్మ్.
అదేవిధంగా అనుభవాలు పొందినటువంటి భక్తులకే సాయి ప్రేమ తెలుసు.
హ్మ్.
ఇది తెలియనటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళు రకరకాలుగా అనుకుంటారు. కాబట్టి సాయి తత్వంలో పసిపిల్లల మనస్తత్వం అనేది బాబాకు ఉంది.
హ్మ్. హ్మ్.
బాబా తత్వమే పసిపిల్లల మనస్తత్వం. అసలు పసిపిల్లల మనస్తత్వం అంటే ఆ నిష్కల్మషమైన హృదయం.
హ్మ్.
ఆ బాబా అరవై ఏళ్ళు తపస్సు చేసి తాను కూడా తన గురువు గురించి ఎంత అద్భుతంగా చెప్తాడో బాబా.
హ్మ్.
నా గురువు నా యొక్క శరీరము, నా యొక్క హృదయం మొత్తం నా ప్రాణమంతా నా కళ్ళల్లోకి వచ్చింది. నా కళ్ళల్లో నుంచి నేను నా గురువుని చూస్తున్నాను. పన్నెండేళ్ళ తపస్సు చేశాను. నా గురువు తప్ప ఈ ప్రపంచం నాకు ఏదీ కనిపించదు అంటాడు.
హ్మ్.
నా నా గురువు అతను అంటే గురువును అలా ప్రేమించాడు. నా గురువు ఏమన్నాడు, అరే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నీ భక్తులందరికీ కూడా ప్రేమను పంచిపెట్టు అని చెప్పాడు అని బాబా చెప్తాడు.
రైట్.
ప్రేమను పంచిపెట్టు, ఆ ప్రేమతోన వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోవాలి.
హ్మ్. హ్మ్.
అనంత ప్రేమతత్వము సాయి తత్వము అన్నాడు.
హ్మ్.
మా సంప్రదాయం వేరంటే ఇట్లాగా ప్రేమించిన గురువు ప్రపంచంలో కాదు కదా, ఏ మత గ్రంథంలో కానీ ఎక్కడా కూడా ఇంతటి గొప్ప గురువు లేడు.
హ్మ్. హ్మ్.
అది ఒకటే అన్నాడు ఆయన. ఒక యేసు ప్రభు తర్వాత అదేవిధంగా యేసు ప్రభు కూడా అంతే, చాలా కరుణతత్వం.
హ్మ్. హ్మ్.
బుద్ధుడు, బుద్ధుని కరుణతత్వం, యేసు ప్రభు కరుణతత్వం కరుణతత్వము.
హ్మ్.
అది ఆ తర్వాత కాలంలో షిరిడి సాయిబాబాలోనే చూస్తామని తూముకూటు తూమపూడి కోటేశ్వరరావు గారు చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే గొప్ప ప్రేమతత్వము ఉంటే తప్ప జగద్గురువులు కాలేరు.
హ్మ్.
ఇక్కడ saibaba తత్వంలో ఏంటంటే ఇన్ని టెంపుల్స్ ఉన్నాయి, పిలిస్తే పలికే దైవం అంటారు.
హ్మ్.
ఇంకొక విషయం పరమ రహస్యం చెప్తున్నాను మీకు, ఇది బహుశా ఎవరు చెప్పి ఉండకపోవచ్చు.
చెప్పండి. హ్మ్.
నేను శిల్ప సమాధిలో ఆయన ఏం చేయాలి, బాబా కూర్చున్న తీరు అది కుండలీకరణ శక్తి మేల్కొన్నటువంటి తీరు అండి.
హ్మ్. హ్మ్.
అందుకే బాబాను మనం మొక్కిన వెంటనే వెంటనే మన కోరికలు నెరవేరుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకే కుండలీక కుండలి మేల్కొన్నట్టు అన్నాను.
హ్మ్.
కుండలి ఎలా మేల్కొంటుంది? సహస్రారంలో కుండలి ఒక ఒక సర్పరూపంలో మేల్కొని ఉంటుంది అన్నట్టుగా ఆ రూపంలో బాబా రూపం అలా వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
అంటే పరబ్రహ్మము తానై తాను పరిపూర్ణమైనటువంటి ఒక గురువుగా ఆవిర్భవిస్తే ఆ గురువు రూపం ఎలా ఉందంటే షిరిడీలో ఉన్నటువంటి saibaba ఒక ఒక ఆయన కూర్చున్నటువంటి తీరు, ఒక బండ పైన ఆయన కూర్చున్న కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చున్న తీరు, అనుగ్రహిస్తున్న తీరు, ఇది కుండలీకరణ మేల్కొన్న తీరు.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
ఇది చాలా మంది పరిశోధకులకు అంటే తెలియదు, చాలా మంది ఇది ఇంతవరకు ఎవరు చెప్పలేదు.
హ్మ్.
అందుకు ఒక కాపాడే అన్నారు, ఆయన నవ్వు గురించి కాపాడే చెప్పారు. తూంపూడి కోటేశ్వరరావు ఇది పరిశోధన చేసి వీళ్ళ కలలో కనిపించిన నా రూపం ఏమిటి, ఈ రూపము ఇలాగే ఎందుకున్నారు అంటే వాళ్ళు చెప్పాల్సిందే తప్ప మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా బాబా కళల రూపంలో చాలామంది కనిపించి తన యొక్క రూపాల గురించి, తన యొక్క జన్మరహస్యం గురించి ఎక్కడ చెప్పలేదు. చూడండి ఇక్కడ ఒక విషయము, కానీ ఆయన ఎందుకు చెప్పలేదు అనేది అదొక చారిత్రక ఆ చరిత్ర అంటే బ్రిటిష్ వాళ్ళు అప్పుడు వచ్చిన సందర్భంలో మతాలు
హ్మ్.
హ్మ్.
కొట్లాటలు ఉన్నాయి కాబట్టి హిందూ ముస్లిము, అందువల్ల బహుశా చెప్పలేదు అతని జన్మ రహస్యము అని చాలామంది అనుకుంటున్నాం అంతే.
రైట్.
అదే విషయం.
చాలా చక్కగా చెప్పారు. పిల్లల్లోనే అసలైన ప్రేమతత్వం కనపడుతుంది. అలాంటి ప్రేమతత్వాన్ని ఇంకెక్కడైనా చూడాలి అంటే అది సాయిలోనే చూడాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా సాయి తత్వాన్ని గురించి మీకు ఇంకేమైనా తెలిసి ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియో ద్వారా మనం అసలు సద్గురు ఎందుకయ్యారు saibaba అన్న విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్తే.